Hi friends, welcome back to Ruksana Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ అంటే ఇంకా చాలా బాగుంటామండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మా వ్లాగ్స్ నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ లాగ్ వచ్చేసి sunday evening నా రొటీన్ లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందామని లాగ్ అయితే కంటిన్యూషన్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే ఈవినింగ్ టైం ఖాళీగా ఉండకుండా ఇంట్లో ఒక పాత చీర ఉందండి, దాన్ని కట్ చేసి చిన్న మ్యాట్స్ లాగా కుట్టుకుంటున్నాను. కిచెన్లోకి వేసుకోవడానికి కాళ్ళ కిందకి బాగా ఉపయోగపడతాయని. ఓకే అండి, ఒక సారీ అయితే కట్ చేశాను, 3 మ్యాట్స్ లాగా వచ్చాయి. మనం కిచెన్లో వేసుకుంటే బాగా వాషబుల్గా కూడా ఉంటాయండి, సింపుల్గా. ఓకే అండి, ఇక్కడ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ టైం టీ అయితే కంపల్సరీ తాగుతానండి. ఇక్కడ అల్లం టీ అయితే చేసుకుంటున్నాను. ఓకే అండి, స్టవ్ మీద పాలు కూడా పెట్టేశానండి, పాలు కూడా కాగుతున్నాయి. ఓకే అండి, టీ అయితే తాగేసాను. టీ తాగిన తర్వాత ఇక్కడ బట్టలు అవి మడత పెడుతున్నానండి. టైలరింగ్ చేస్తానండి నేను, నా బ్లౌజులు నేనే కుట్టుకుంటాను, బయట ఎవరికి ఇవ్వనండి. పాపకి ఫ్రాక్స్ ఏమైనా డ్రెస్సులు అవి ఇవి కుడతానండి. ఏదైనా ఖాళీ టైం ఉంటే, ఫ్రీ ఉంటే కుడతానండి. ఇంకా పిల్లలతో ఇంట్లో పని అవి ఇవి సరిపోతాయండి, ఎక్కువైతే కుట్టను. ఓకే అండి, ఇక్కడ నైట్ డిన్నర్లోకి రొటీన్గా chicken curry అయితే చేస్తున్నానండి. రైస్ chicken curry చేస్తున్నానండి. ఇక్కడ ఆనియన్స్ టమాటా కట్ చేస్తున్నానండి. చికెన్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. మ్యాగ్నేట్ చేసి ఎలా మ్యాగ్నేట్ చేసుకోవాలో చెప్తానండి. చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. అస్సలు కొన్ని వాటర్ కూడా వేయకుండా chicken gravy curry చేస్తున్నానండి. ఎలా చేస్తానో చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఒక బౌల్లోకి చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల అల్లం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోవాలండి చికెన్ని. ఒక అరగంట కానివ్వండి, గంట కానివ్వండి, అలా మ్యాగ్నేట్ చేసి పెట్టేస్తే అందులో ఉన్న వాటర్ అన్నీ బాగా పైకి వచ్చేస్తాయండి. అసలు మనం ఏం వాటర్ వేయమని లేదు. చూడండి, ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు ఇందులోకి టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ రైస్ కూడా బియ్యం కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అస్సలు ఒక్క చెమ్మ కూడా వాటర్ వేయనండి. వాటర్ వేయకుండానే గ్రేవీ చూడండి ఎంత గ్రేవీ వస్తుందో. ఓకే అండి, స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగా, యాలకు వేసుకున్నానండి. సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకున్నాను, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
ఓకే అండి, పచ్చివాసన పోయే వరకు బాగా వేగనివ్వాలండి. ఓకే అండి, ఒక స్పూన్ మళ్ళీ పసుపు వేసుకోవాలండి. మ్యాగ్నేట్ చేసుకున్న దాంట్లో కాకుండా ఇట్లా ఫ్రైలో కూడా వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన లేకుండా కూడా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసేయాలండి. అందులో ఉన్న వాటర్ అన్నీ వచ్చేస్తాయి చూడండి, అసలు ఎంత బాగా వస్తాయో అసలు. ఇట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవడం వల్ల వాటర్ అన్నీ ఎక్కువ వాటర్ అనేది వచ్చేస్తాయండి. మనం మ్యాగ్నేట్ చేసుకోకుండా వేస్తే చూడండి అసలు వాటర్ చాలా తక్కువ వస్తాయి అసలు. ఓకే అండి, చూడండి ఇప్పుడు కచ్చా పచ్చాగా అయితే చికెన్ అయితే ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక మసాలా ప్రిపేర్ చేశానండి. ఎండి కొబ్బరి సన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకున్నానండి. సో ఎండి కొబ్బరి పేస్ట్ వేసుకోవడం వల్ల మన గ్రేవీ అనేది థిక్నెస్గా ఉంటుందండి. ఓకే అండి, సన్నగా తరిగిన 2 టమాటాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. మళ్ళీ మీకు రుచికి సరిపడా స్పైసీని వేసుకోండి. ఓకే అండి, సాల్ట్ ఉందో లేదో టేస్ట్ని బట్టి సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేద్దాం. చూడండి వాటర్ చూడండి ఎలా వచ్చేసాయి అసలు. ఓకే అండి, నేను చెప్పాను కదండి మ్యాట్స్ కట్ చేసి కుట్టానని. ఇదిగోండి కాళ్ళ కిందకైతే వేసుకున్నాను. కిచెన్లోకి అయితే చాలా యూస్ఫుల్ అవుతాయండి ఇవి. మనం వాష్ చేసుకోవడానికి కూడా చాలా సింపుల్గా ఉంటాయి. ఓకే అండి, చూడండి chicken curry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పౌడరు, 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత లైట్గా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. ఓకే అండి, చూడండి అసలు వాటర్ అనేది వేయలేదండి, ఎట్లా వచ్చేసాయి వాటరు. సో ఆ గ్రేవీ అనేది సరిపోద్దండి, ఇంకా వాటర్ ఏమి వేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వేడి వేడి chicken curry అయితే చేయడం అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకే అండి, చూడండి అసలు ఎంత బాగుందో. ఓకే అండి, రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడైతే పిల్లలకైతే dinner అయితే వేసానండి. పిల్లలైతే dinner చేస్తున్నారు. బయట వర్షం అయితే మామూలుగా లేదండి. ఓకే అండి, పిల్లలైతే dinner చేస్తున్నారండి. నేనైతే ధనియాల పౌడర్ లేదండి, సో దానికోసం ఇంట్లోనే ధనియాల పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. మార్నింగ్ మళ్ళీ లంచ్ బాక్సుల్లోకి ఇబ్బంది వద్దని నైటే ధనియాల పౌడర్ చేసి పెట్టేసుకుంటున్నానండి. దానికోసం ముందుగానే ధనియాలు, చెక్క, లవంగాలు వేసుకుని ధనియాలు బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత పొడి చేసి పెట్టేసుకుంటాను, మార్నింగ్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వర్షం చూడండి గుమ్మం దగ్గరకు వచ్చినాయండి వాటరు, అసలు మామూలుగా పట్టడం లేదండి వర్షము. వర్షం వల్ల దోమలు కూడా బాగా ఎక్కువైపోయినాయండి అసలు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.